పశ్చిమ గోదావరి జిల్లా జిన్నూరులో జరుగుతున్న అభివృద్ధి పనులను మంత్రి రామానాయుడు పరిశీలించారు. రెండు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సంబంధిత అధికారులకు సూచించారు.
మండలం మీ అందరికీ తెలుసు. మరి జిన్నూరు అంటే మరి చాలా చారిత్రాత్మకంగా కానీ లేదంటే మంచి నాయకత్వంలో ఉన్నటువంటి మంచి గ్రామం జిన్నూరు. మరి అటువంటి గ్రామానికి సంబంధించి ఏదైతే మెయిన్ రోడ్ నుంచి గ్రామానికి ఆ అప్రోచ్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో మరి ఆ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి ఆ అప్రోచ్ కలపడం నిమిత్తం మన ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిది అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ఆ రోజు పనులను కూడా మనం ప్రారంభించడం జరిగింది. టెండర్లు పిలిచి అగ్రిమెంట్ ఇచ్చి పనులు కూడా ప్రారంభించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఎక్కడైతే పనులు పంతొమ్మిది వరకు చేశామో అక్కడితోటి నిలిచిపోయినటువంటి పరిస్థితి. అంటే ఐదు సంవత్సరాల్లో కనీసం అర్ధ రూపాయి పని కానీ అర బస్తా సిమెంట్ కానీ చేయనటువంటి పరిస్థితి, దుస్థితి. మరి ఈవేళ మనం ఈ యొక్క జిన్నూరులోనే మనందరం కూడా ఇరిగేషన్లో మనం చూసినటువంటి పరిస్థితి. రెండవది, ఏదైతే ఈ యొక్క జిన్నూరు గ్రామానికి ఈవేళ చుక్క నీరు త్రాగడానికి కటకట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎంతో మంది నాకు కూడా ఫోన్లు చేసి ఈవేళ నీళ్లు రాలేదు, కనీసం ట్యాంకర్లైనా పంపించండి, పాపం మహిళలు కూడా పెద్దపేట నుంచి ఇట్లా ఫోన్లు కూడా వస్తూ ఉంటాయి. అటువంటి గ్రామానికి మళ్ళీ సురక్షితమైనటువంటి త్రాగునీరు అందించాలనేటువంటి సంకల్పంతో పద్నాలుగు పంతొమ్మిదిలో మేము అరవై తొమ్మిది కోట్ల రూపాయల నియోజకవర్గానికి నిధులు మంజూరు చేస్తే మళ్ళీ యథా పరిస్థితి పంతొమ్మిది ఇరవై నాలుగులో మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. అందుకే మళ్ళీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, bjp, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఏదైతే ఆ యొక్క బ్రిడ్జి అప్రోచ్ ఏదైతే ఇరిగేషన్ శాఖ నుంచి నిలిచిపోయినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో ఆ కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలని మళ్ళీ పునరుద్ధరించుకుని మళ్ళీ ఆ పనుల్ని ఈరోజు ప్రారంభించుకుని త్వరితగతిగా ఈ సీజన్లోనే ఆ యొక్క బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేయమని చెప్పేసి సంబంధిత ఏజెన్సీ.
తూర్పుగోదావరి జిల్లా రాజ